ఉండు ప్రభా, మేము రాని మేము రాని ఆడికి రాని.
ఇంకా దాంట్లో
సార్ ఎస్ఐ సార్ మీరు ఆడిపోండి, అది దోయండి.
ఏంజల్ ఇన్స్టాంట్ డ్రై
ఒక్క నిమిషం అట్టే ఉండండి.
బంద్ సూపర్ ఇది.
అన్నా అన్నా చెప్పన్నా.
వేసేయి.
పడేసి.
ఇది ఏ ఇంకా టైంలో చేస్తే పైన దబర అయితే దబర్లు ఏడ ఉన్నాయి? దబర ఉన్నాయి కదా సార్, పైన ఉన్నాయి కదా సార్, దబర
కొంచెం వాటర్
నీళ్ళు మార్చాలి పైన కొండ పైన.
సరేనా?
ముందు పక్క రండి, అటు పక్క వస్తే
ఉండు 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 దగ్గర ఇంకే.
ఆ ఏడ ఆపుతావా? అదిగో
వాటర్ ఉంది.
వాటర్లే దలిచే డౌలు దలి
సార్ ఎస్ఐ సార్ మీరు ఇటు తిరగండి, మాకు కనబడి. సరే నటుపు
అటు అట్టేసి ఏయ్ ఏదైనా గొడ్డలు కానీ రాయి కానీ ఉంటే పగల కొట్టి బొక్కలు పడిపోతాయి.
ఒకసారి.
ఇంకా రాలేదు సార్, ఇంకా రావాలి, మురగాలి.
ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, అలా ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ను చెక్ చేయడం జరిగింది.
ఎక్సైజ్
ఇక్కడ సుమారు రెండు వందల లీటర్ల బెల్లం ఊట ఎఫ్జే వాస్ను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
సరే. ఉదయగిరి దుర్గంపల్లి అటవీ ప్రాంతం సమీపంలో నిన్న రాబడిన సమాచారం మేరకు ఇక్కడ దాడులు పోలీసు వారితోనూ మరియు అటవీ శాఖ సిబ్బందితోనూ మేము దాడులు నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల లీటర్లు ఎఫ్జే వాష్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఇది చేసినటువంటి వ్యక్తుల ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.